ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేర్చుకోవాలని ఉంటది. ఆ కల నెరవేర్చుకునేందుకు పైసా పైసా పోగు చేసి కూడబెట్టుకుంటారు సామాన్యులు. బ్యాంక్ లోన్స్, ఇతర ప్రైవేట్ లోన్స్ తీసుకొనైనా ఇల్లు తీసుకోవాలి, కట్టుకోవాలి, కొనాలనేది ప్రతి సామాన్యుడి కల. అంత కష్టపడి కట్టుకున్న ఇల్లు, కొనుగోలు చేసిన స్థలం చివరికి మన చేతి నుండి జారిపోయే పరిస్థితి వస్తే ఆ బాధ వర్ణించలేము. అందుకే ఇంటిని, స్థలాన్ని కొనుగోలు చేసే సమయంలో అన్ని జాగ్రత్తలు మనమే తీసుకోవాలి, లేకుంటే ఇబ్బందులు తప్పవు. అందులో తెలంగాణలోని హైదరాబాద్ లో అయితే మరీ నిశ్చింతగా పరిశీలించి వీటిని కొనుగోలు చేయాల్సిన పరిస్థితి. హైదరాబాద్ లో ఇటీవల హైడ్రా బఫర్ జోన్, FTL పరిధిలో గల అక్రమ నిర్మాణాలను కూల్చేస్తోంది. దీనితో మధ్యవర్తుల మాటలు నమ్మి ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటల్లో గృహాలు నిర్మించుకుని మోసపోయిన వారు పడుతున్న ఇబ్బందులు అన్ని ఇన్ని కావు. ధనవంతులకైతే ఏం పర్వాలేదు, కానీ నెల నెల ఈఎంఐలతో ఉన్నదంతా డౌన్ పేమెంట్ కట్టి ఇల్లు కట్టుకున్న వారి పరిస్థితి అయితే దారుణమే. తాము ఎన్నో కలలతో నిర్మించుకున్న ఇల్లు హైడ్రా పరిధిలోకి వస్తే ఎలా అనే సందేహాలు అధికంగా నగరవాసుల్లో ఎక్కువగా వినిపిస్తున్నాయి. అందుకే హైదరాబాద్ లో ఇల్లు, స్థలం కొనుగోలు చేస్తున్నామని మురిసిపోవడం కంటే ముందుగా ఈ విషయాలు తెలుసుకుంటే మీ డబ్బు సేఫ్. రివర్ వ్యూ సూపర్ ఉంది, లేక్ వ్యూ చూసినా చాలుగా అనుకుని ఇంటిని కానీ స్థలాన్ని కానీ కొనుగోలు చేశారో బతుకు బజారున పడుతుంది. అందుకే హైదరాబాద్ లో ఇల్లు గాని స్థలం గాని ప్లాట్ కొనుగోలు చేసేవారు ముందుగా అవి అక్రమ నిర్మాణాలా కాదా అని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లీగల్ అడ్వైజర్లను, రెవెన్యూ అధికారులను సంప్రదించి పూర్తిగా అవగాహన వచ్చాకే కొనడం బెటర్. మీరు కొనే గృహం ఎవరి పేరుపై ఉందో తెలుసుకోవాలి. అటు ఆ స్థలం, ఇల్లు ఎవరి పేరుపై ఉందన్న పూర్తి వివరాలు తెలుసుకొని ఉండాలి. అది కూడా పూర్తిగా తెలిసాకే మనం కొనుగోలు చేసేందుకు ముందడుగు వేయాలి. స్థలం లింక్ డాక్యుమెంట్స్, ఇంటి పట్టాలు అన్ని ఓసారి చెక్ చేసుకొని సంబంధిత అధికారి వద్దకు వెళ్లి పూర్తిగా నిర్ధారించుకోవాలి. పంచాయతీల పరిధిలోకి వచ్చే ప్రభుత్వ స్థలమా లేక గ్రామ కంఠమా అనేది తెలుసుకోవాల్సిందే. లేకుంటే ఏనాటికైనా ముప్పే. ఆస్తుల విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనం అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అప్పుడు న్యాయ సలహా తీసుకొని ముందు సాగడం మంచిది. అలాగే హైడ్రా తాజాగా ప్రజలు ఎవరు మోసపోకుండా ఇటీవల తన అధికారిక వెబ్సైట్ ద్వారా ఓ జాబితాను రూపొందించింది. ఆ జాబితాను మనం పరిశీలించినా మనం కొనే స్థలం, ఇల్లు హైడ్రా పరిధిలోకి వస్తుందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. అలాగే మనకు నమ్మకస్తులైనప్పటికీ స్థలాల కొనుగోలు విషయంలో అన్ని పత్రాలు సబబుగా ఉన్నాయా లేవా అనేది పరిశీలించుకోవాల్సిందే. చెరువుల పరిధిలోకి వచ్చే గృహాలను మనం కొనుగోలు చేస్తే చివరికి మనం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇవన్నీ ఆలోచించి నిర్ధారించుకున్నాక మీ సొంతింటి కల నెరవేర్చుకునేందుకు ముందడుగు వేస్తేనే మంచిదని న్యాయ నిపుణులైతే చెబుతున్నారు. పై పై అందాలు చూసి మర్చిపోయి డబ్బులు ఇచ్చారో మీ దారి రాదారే కానీ మీ ఇంటి దారి మాత్రం కాదు. అందుకే తస్మస్ జాగ్రత్త సుమా.